టమాటా ఎగ్ అయితే వండుతున్నా కొంచెం వెరైటీగా. ఒక టమాటాలు తీసుకున్నానండి చూడండి. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయండి చూడండి. కొన్నాను పొయ్యి మీద. ఒక టమాటా ఇలా కట్ చేసి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒక ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి టమాటా చూడండి. ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి అందులో. ఇంకో టమాటాలు అయితే ఉడికేసాయండి చూడండి. ఇంకా మిక్సీలోకి అయితే తీసుకుంటున్నానండి. ఎగ్స్ కూడా ఉడికినాయండి చూడండి. మిక్సీ పట్టుకుంటామండి చూడండి. టమాటాలు టమాటాలు అయితే ఈ రకంగా మిక్సీ పట్టుకోవాలండి చూడండి. ఇంకోండి ఇంకో రెండు ఉల్లిగడ్డలు అండి, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర అండి తీసుకున్నాను. ఇంకో పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అయితే కట్ చేసుకున్నానండి చూడండి. ఇంక ఎగ్స్ అయితే పొట్టు తీసుకున్నామండి చూడండి. ఇంక ఎగ్స్ అయితే పొట్టు తీసుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి చూడండి. ఇంకా కోడిగుడ్లు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి కలర్ కోసం వేసుకున్నాను చూడండి. రెండు మిరియాలు, రెండు లవంగాలు, కాస్త ధనియాల పౌడర్ అండి. ఇంక ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, తీసేస్తానండి చూడండి ఎలా ఫ్రై అయ్యాయో. ఇంక ఎగ్స్ అయితే తీసేసానండి చూడండి. అదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకున్నామండి. ఇంకా వేసుకున్నాను చూడండి. ఇంకా కస్తూరి మెంతి వేస్తున్నానండి కాస్త. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అల్లం లేదు, కొన్ని వాటర్ తీసుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇలా వేసేసాను. ఇదైతే టమాటా కర్రీ నేను కొత్తగా ట్రై చేస్తున్నానండి, ఎందుకంటే ఉడకబెట్టి కొత్తగా ట్రై చేశాను. ఇది two times first time try చేశాను. చాలా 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 బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మా తమ్ముడు కూడా చాలా నచ్చిందండి. అందరూ చాలా చక్కగా తినేశారు. కలుపుకుందామండి. ఇంకా పసుపు వేసుకుంటున్నామండి. ఇంకా పసుపు, ఇగో రెండు మిరియాలు, రెండు లవంగాలు, ధనియాల పౌడర్ అండి. నెక్స్ట్ అయితే ఈ టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వేసేద్దామండి. ఇది ఇంకా వేసుకొని కలుపుకుంటున్నానండి.
కడిగిందా?
కొంచెం అయితే వాటర్ వేసుకుంటున్నానండి, కొంచెం వేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కారం అండి.
ఇంకా కారం అండి, తగినంత కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు తగినంత. నేను కొంచెం టమాటాలో వేసానండి, అందుకే ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఇంకా లాస్ట్లో ఎగ్స్ వేద్దామండి. ఇక ఎగ్స్ అయితే వేసేస్తున్నానండి చూడండి. వేంపిన ఎగ్స్ ఉన్నాయని అవన్నీ వేసేసాను ఇందులో చూడండి. కాసేపు ఉడకనిద్దామండి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇక దింపేస్తున్నా ఫ్రెండ్స్. ఇక దింపాను ఫ్రెండ్స్. లాస్ట్ మళ్ళీ కొంచెం కొత్తిమీర వేస్తున్నాను చూడండి.
ఉడకపెట్టిన టమాటా అండ్ ఎగ్ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి ప్లీజ్. గంట గట్టి కొట్టండి, మర్చిపోకండి.
Okay friends, bye.